జాగ్రత్తగా వినండి. నువ్వు నేను క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మనము దేవుని బిడ్డలము. దేవుని బిడ్డలకు దేవుడు వాగ్దానము చేసినటువంటి భూమి ఉంది, అది పరలోకం. ఆ పరలోకానికి 6 100 అయినా 100 6 అయినా నా దేవుడు తన బిడ్డలను తీసుకుని వెళ్ళడానికి నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం తీసుకున్న ప్రక్రియలో అడ్డుగా యెరికో వచ్చింది. ఆ అడ్డుగా వచ్చినటువంటి యెరికోను, ఆ యెరికోలో ఉన్నటువంటి పాపిష్టి వారిని దేవుడు తీర్పు తీర్చేస్తున్నాడు. అలా తీర్పు తీర్చేసే ప్రక్రియలో సంపూర్ణంగా సమూలంగా అడ్డుగా ఉన్నటువంటి యెరికో పట్టణాన్ని అగ్ని గంధకాలతో నాశనం చేయబోతున్నాడు, కూల్చేయబోతున్నాడు. ఫలితంగా తన బిడ్డలను వాగ్దాన భూమిలో ప్రవేశపెట్టబోతున్నాడు. ఒకరోజు రాబోతుంది, అది ఎప్పుడు వస్తుందో తెలియదు. దేవుడు తాను తన బిడ్డలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వాగ్దానం చేసినటువంటి వాగ్దాన భూమికి వారిని తీసుకుని వెళ్ళబోతున్నాడు. అలా వెళ్ళబోతున్న సమయంలో ఏం చేస్తాడో తెలుసా? యెరికో పాపిష్టి లోకానికి సాదృశ్యం, నాశనం చేసేస్తాను. వారి పాపము పండింది కనుక శిక్ష విధించి వారిని సమాధి చేసేస్తాను. అది ఎగ్జాక్ట్గా ఆ రోజు జరగబోతుంది. అదే ఎగ్జాక్ట్గా నేడు జరగబోతుంది. యెరికో పట్టణంలో పాపిష్టివాడిగా నువ్వు నాశనం కావచ్చు, లేదా దేవుని బిడ్డగా మారి వాగ్దాన భూమిలో నువ్వు అడుగు పెట్టచ్చు.